హాయ్ అండి, welcome to Asiya Vloggs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈ వీడియో వచ్చేసి ఒక ఇన్ఫర్మేషన్ వీడియో. సో కంపల్సరీగా ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ అస్సలు చేయబాకండి. ఇది వీడియో మీకు కూడా యూజ్ అవ్వచ్చు. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, నేను యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటే నాకు okra water అని చెప్పేసి వీడియోస్ వస్తూ ఉన్నాయి. సో okra water అంటే ఏంటి, దాని గురించి తెలుసుకొని నాకు యూజ్ అవ్వచ్చు, అలానే నాతో పాటు మీకు కూడా యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో ఏమీ లేదండి, దీనివల్ల బెనిఫిట్స్ కూడా నేను చెప్తాను. సో మీ స్కిప్ అస్సలు చేయబాకండి. ఇది వచ్చేసి నేను ఒక 5 నుంచి 6 బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా అయితే కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని ఒక గ్లాస్లో అయితే, అంటే ఒక కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని దాంట్లో ఈ బెండకాయల్ని సోక్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్ అయితే పరగడుపున అయితే తాగాలన్నమాట. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు అందరికీ మోకాలు నొప్పులు, అలానే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి, పీసీఓఎస్ అంతా కామన్ అయిపోతుంది. సో అలాంటి మనకి రాకుండా ఇది హెల్ప్ చేసిద్ది అనమాట. ఇప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కామన్ అయిపోయింది, నేను కూడా అది ఫేస్ చేశాను. సో దానికి మెడిసిన్ కన్నా ఇలా వీక్లీ ఒక 2 or 3 times మనం ఇలా సోక్ చేసుకుని వాటర్ తాగితే మనకు ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోయిద్ది అనమాట. అంటే పీసీఓడి, పీసీఓఎస్ రాకుండా మనకి యూజ్ అయ్యిద్ది. దాంతోపాటు షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది, అంటే షుగర్ ఫ్యూచర్లో రాకుండా ఇది హెల్ప్ చేసిద్ది. దీంతో పాటు మనకి vitamin A, vitamin C, antioxidants ఉండడం వల్ల మనకి ఇమ్యూన్ ఫంక్షన్ బాగా అవుతుంది. అలానే డైజెస్ట్ తొందరగా అవుతుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ కూడా చాలా హెల్తీ. ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది కామన్ అయిపోయింది, హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. అలానే ఇది మనకి షుగర్ లెవెల్ కంట్రోల్ చేస్తుందండి. సో కంపల్సరీగా చాలా హెల్దీ. వీక్లీ 2 or 3 times కంపల్సరీగా తాగడానికి ట్రై చేయండి. ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళైతే ఇది బాగా యూజ్ అవుతుంది. సో వీళ్ళ కంట్రోల్లో ఉండడానికి యూజ్ అయిద్ది అనమాట. అలానే మనకి పీరియడ్స్ రాకపోయినా కూడా ఇది కామన్ అయిపోయింది, అందరికీ పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు. సో ఇది నేను ఫేస్ చేశాను, నేను మెడిసిన్ యూజ్ చేశాను, చాలా యూజ్ చేశాను. సో ఇప్పుడు పర్లేదు, బాగానే వస్తున్నాయి. కానీ ఫ్యూచర్లో నాకు అలాంటి ప్రాబ్లం రాకూడదు అని అనుకొని నేను ఇదైతే స్టార్ట్ చేశాను. సో మీరు కూడా ఇది యూజ్ అయితే కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం వియర్డ్గా అనిపించింది. సో టేస్ట్ అయితే బాగానే ఉంది, అంటే జస్ట్ పచ్చి బెండకాయలు తింటే ఎలా ఉందో అదే ఫ్లేవర్ ఉంది, తాగగలుగుతాము, మరి అంత బాగకుండా అయితే ఏమీ లేదు. సో వీక్లీ 2 or 3 times తాగడానికి కంపల్సరీగా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందంటే నేను వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అలానే ఒకవేళ మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching Asiya Vlogs. Thank you. Bye.